దేవుని యాభై తొమ్మిది హీబ్రూ నామములు ఆయన మహిమ, శక్తి, ప్రేమను వెల్లడిపరుస్తాయి. ఈ నామములు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మను సూచిస్తూ దేవుని విశిష్ట లక్షణములను తెలియచేస్తాయి. హీబ్రూ, ఇంగ్లీష్, తెలుగు భాషలలో ఈ నామములను నేను ఉచ్చరిస్తూ ఉండగా మీరు మీకు స్తోత్రములు అని నా వెంబడి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Yahweh the Lord, I am who I am. యెహోవా నేను ఉన్నవాడను.
మీకు స్తోత్రములు.
ఎలోహిమ్ the God, దేవుడు సృష్టికర్త.
మీకు స్తోత్రములు.
ఎడోనాయ్ the lord, ప్రభువు యజమానుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ షద్దాయ్ గాడ్ ఆల్మైటీ, సర్వశక్తిమంతుడగు దేవుడు.
మీకు స్తోత్రములు.
El Elyon the most high God, మహోన్నతుడైన దేవుడు.
మీకు స్తోత్రములు.
El Olam the everlasting God, నిత్యుడైన దేవుడు.
మీకు స్తోత్రములు.
El Roi the God who sees me, నన్ను చూచు దేవుడు.
మీకు స్తోత్రములు.
Jehovah Jireh the Lord will provide, యెహోవా చూచును.
మీకు స్తోత్రములు.
Jehovah Rapha the Lord who heals, యెహోవా స్వస్థపరచువాడు.
మీకు స్తోత్రములు.
Jehovah Nissi the Lord my banner, యెహోవాయే నా పతాకము.
మీకు స్తోత్రములు.
Jehovah Shalom the Lord is peace, యెహోవా సమాధానము.
మీకు స్తోత్రములు.
Jehovah Rohi the Lord my shepherd, యెహోవా నా కాపరి.
మీకు స్తోత్రములు.
Jehovah Tsidkenu the Lord our righteousness, యెహోవా మన నీతి.
మీకు స్తోత్రములు.
Jehovah Shammah the Lord is there, యెహోవా అక్కడ ఉన్నాడు.
మీకు స్తోత్రములు.
Jehovah Sabaoth the Lord of hosts, సైన్యములకు అధిపతియగు యెహోవా.
మీకు స్తోత్రములు.
అబ్బా ఫాదర్, డాడీ, అబ్బా తండ్రి.
మీకు స్తోత్రములు.
ఇమ్మాన్యుయల్ గాడ్ విత్ అస్, ఇమ్మానుయేలు.
మీకు స్తోత్రములు.
మెస్సయా అనాయింటెడ్ వన్, మెస్సయా.
మీకు స్తోత్రములు.
Yeshua Jesus the Lord saves, యేసు రక్షకుడు.
మీకు స్తోత్రములు.
అబ్బా ఫాదర్ తండ్రి.
మీకు స్తోత్రములు.
బర్ ఎనాష్ సన్ ఆఫ్ మ్యాన్, మనుష్య కుమారుడు.
మీకు స్తోత్రములు.
Kadosh Israel holy one of Israel, Israel పరిశుద్ధుడు.
మీకు స్తోత్రములు.
Atik Yomin ancient of days, ఆది సంభూతుడు.
మీకు స్తోత్రములు.
గోయెల్ రిడీమర్ కిన్స్మ్యాన్, విమోచకుడు.
మీకు స్తోత్రములు.
Sar Shalom prince of peace, సమాధానకర్తయగు అధిపతి.
మీకు స్తోత్రములు.
ఎల్గిబో మైటీ గాడ్, బలవంతుడైన దేవుడు.
మీకు స్తోత్రములు.
అవియాద్ ఎవర్లాస్టింగ్ ఫాదర్, నిత్యుడగు తండ్రి.
మీకు స్తోత్రములు.
పేలే యోత్స్, వండర్ఫుల్ కౌన్సిలర్, ఆశ్చర్యకరుడు.
మీకు స్తోత్రములు.
మెలెక్ హకవద్, కింగ్ ఆఫ్ గ్లోరీ, మహిమగల రాజు.
మీకు స్తోత్రములు.
రుఆహ్ ఎలోహిమ్, స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవుని ఆత్మ.
మీకు స్తోత్రములు.
రుఆహ్ హకోదేశ్, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ.
మీకు స్తోత్రములు.
యష్ ఓఖ్లా, కన్జ్యూమింగ్ ఫైర్, దహించు అగ్ని.
మీకు స్తోత్రములు.
షోఫెత్, జడ్జ్, తీర్పు తీర్చువాడు.
మీకు స్తోత్రములు.
సుర్, రాక్, బండ.
మీకు స్తోత్రములు.
మాయోజ్, ఫోర్ట్రెస్, స్ట్రాంగ్ హోల్డ్, కోట.
మీకు స్తోత్రములు.
మాగిన్, షీల్డ్, కేడెము.
మీకు స్తోత్రములు.
కెరెన్ ఏషువా, హార్న్ ఆఫ్ సాల్వేషన్, రక్షణ శృంగము.
మీకు స్తోత్రములు.
రిషోన్ అఖరాన్, the first and the last, మొదటివాడు కడపటివాడు.
మీకు స్తోత్రములు.
భోర్, క్రియేటర్, సృష్టికర్త.
మీకు స్తోత్రములు.
బాల్, హస్బెండ్, భర్త.
మీకు స్తోత్రములు.
ఎల్ కరోవ్, గాడ్ who is near, సమీపముగా ఉన్న దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ షెఫెటిమ్, గాడ్ who judges, తీర్పు తీర్చు దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ మౌజీ, గాడ్ ఆఫ్ my strength, నా బలమునకు ఆధారమైన దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎలోహే తెహిలతి, గాడ్ ఆఫ్ my praise, నా స్తుతికి పాత్రుడగు దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ హయాయి, గాడ్ ఆఫ్ my life, నా ప్రాణమునకు దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎలోహేయి, God of Abraham, Isaac and Jacob, Abraham దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్చాయ్, లివింగ్ గాడ్, జీవము గల దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ఖనా, జెలస్ గాడ్, రోషము గల దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ ఎమెత్, గాడ్ ఆఫ్ ట్రూత్, సత్యదేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ సదిక్, రైచస్ గాడ్, నీతిమంతుడైన దేవుడు.
మీకు స్తోత్రములు.
ఎల్ హషమాయి, గాడ్ ఆఫ్ హెవెన్, ఆకాశ దేవుడు.
మీకు స్తోత్రములు.
పేలే, వండర్ఫుల్, ఆశ్చర్యకరుడు.
మీకు స్తోత్రములు.
రోయెహ్, షెపర్డ్, కాపరి.
మీకు స్తోత్రములు.
యాషా, సేవియర్, డెలివరర్, రక్షకుడు.
మీకు స్తోత్రములు.
అవిను, అవర్ ఫాదర్, మన తండ్రి.
మీకు స్తోత్రములు.
మెలెక్ ఒలామ్, ఇటర్నల్ కింగ్, నిత్యరాజు.
మీకు స్తోత్రములు.
కాదోష్, హోలీ వన్, పరిశుద్ధుడు.
మీకు స్తోత్రములు.
ఖాయ్, లివింగ్, జీవము గల.
మీకు స్తోత్రములు.
సదెకెట్ రైచస్ నీతిగల దేవుడు.
మీకు స్తోత్రములు.
ఈ యాభై తొమ్మిది హీబ్రూ నామములు దేవుని అనంతమైన మహిమను, ప్రేమను వెల్లడిపరుస్తున్నాయి. ఈ నామములు ప్రతిరోజు వినండి, దేవునికి స్తోత్రములు చెల్లించండి. God bless you.